హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పాస్తా చేస్తున్నాను. ఒక గిన్నె నిండా వేడి నీళ్ళు తీసుకొని అందులో ఈ పాస్తా అంతా వేస్తున్నానండి. మనం ఇప్పుడు ఉడకబెట్టుకోవాలి పాస్తాని. ఫస్ట్ ఇందులో తగినంత సాల్ట్, అంటే నేను కళ్ళుప్పు యాడ్ చేస్తున్నాను. 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేద్దాము. అతుక్కోకుండా విడివిడిగా వస్తాయండి, అందుకోసం ఆయిల్ కలిబెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేద్దామండి. ఇప్పుడు ఉడికిందా లేదా చెక్ చేసుకుందాము. ఇదిగోండి, ఉడికిందండి, పర్ఫెక్ట్గా ఉడికింది. మరీ ఎక్కువ ఉడికిందంటే అది చెదిరిపోతుందండి షేప్ అంతాను. ఇప్పుడు 2 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. 2 టీ స్పూన్ల ఆయిల్లో వెల్లుల్లి అండి, సన్నగా తరిగిన వెల్లుల్లి ఒక 7-8 దాకా తీసుకున్నాను. అల్లం ముక్కలండి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు ఒక 2 టీ స్పూన్లు దాకా తీసుకున్నాను. ఇవి బాగా వేగిపోవాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుందండి. ఒక కప్పు నిండా ఆనియన్స్, ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ రకంగా వేగితే చాలండి. 3 టమాటాలండి, టమాటా ప్యూరీ చేసుకున్నాను. పెద్ద సైజు టమాటాలండి. నీళ్ళు లాంటివి ఏమి యాడ్ చేయకూడదు, చిక్కంగా పేస్ట్లా చేయాలి. కొంచెం ఉడికేటప్పుడే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 టీ స్పూన్ కారపొడి యాడ్ చేశాను. సాల్ట్ అండి, దానికి తగ్గ సాల్టు. ఆల్రెడీ మనం పాస్తాలో వేసుకో ఉన్నాం కాబట్టి అది చెక్ చేసుకొని వేసుకోవాలి. నేను మ్యాగీ మసాలా వేస్తున్నాను, మీకు నచ్చితే వేసుకోవచ్చండి, ఆప్షను. సోయా సాస్ అండి, ఒక 2 టీ స్పూన్ల వరకు సోయా సాసు. బాగా వేగుతా దగ్గర పడేటప్పుడు ఇవన్నీ వేయాలండి. బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. వేయించిన తర్వాత ఒక గ్లాస్ నిండా నీళ్ళు యాడ్ చేస్తున్నాను. టమాటా ప్యూరీని బాగా ఉడకబెట్టాలండి. ఉడకబెట్టిన తర్వాత అంటే ఒక 10 మినిట్స్ అట్లా అయిన తర్వాత నీళ్లు పోస్తున్నానండి. నీళ్లు పోసి హైలోనే ఉంచి ఆ నీళ్లు ఉడికేటప్పుడు చీజ్ యాడ్ చేస్తున్నాను. చీజ్ వల్లేనండి మంచి టేస్ట్ వస్తుంది. వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుందండి. అంటే మరి గట్టిగా రానవసరం లేదన్నమాట, కొంచెం లూజుగానే ఉండాలి. అదంతా కరిగి కొంచెం దగ్గరికి వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పాస్తాని నీళ్లు వేరు చేసి పాస్తాను వరకే ఇందులో వేసుకుందాము. వేసుకొని ఈ విధంగా మగ్గనివ్వాలండి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు అదంతా బాగా కలిసేటట్టుగా వేయించుకోవాలి. మనం చెక్ చేసుకోవాలండి సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి.
ఇప్పుడు chilli sauce, tomato sauce add చేస్తున్నాను. మన కారాన్ని బట్టి అండి మనం యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఘాటుగా కావాలా అంటే ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి. చిల్లీ ఫ్లేక్స్ అండి, చాలా బాగుంటుంది చిల్లీ ఫ్లేక్స్ వేసినందువల్ల. కస్తూరి మేతి 1 టీ స్పూన్ అండి. చాలా కొంచెం కొంచెంగానే యాడ్ చేయాలండి, మరి ఘాటుగా అనిపిస్తే బాగుండదు. ఒక 2 నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనిచ్చాను. ఇంతేనండి, పాస్తా రెడీ. పాస్తాలో కూడా గోధుమ పిండితో చేసినటివి, మైదా పిండితో చేసినటివి ఉంటాయండి మార్కెట్లో 2 రకాలు. మీరు గోధుమ పిండితో చేసినటి అయితే పిల్లలకి మంచిదండి ఆరోగ్యానికి. పిల్లలు టమాటా సాస్తో, చిల్లీ సాస్తో నేను ఇట్లా డెకరేషన్ చేశాను. చాలా బాగుందండి. వేడివేడిగా ఇంట్లోనే మనం పిల్లలకి ప్రిపేర్ చేసినందువల్ల బయట ఏం అడగకుండా ఉంటారండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నానండి. మీకు అందరికీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.